రాష్ట్రంలో మనం ఈ ఉద్యోగులకు సంబంధించి చూసుకున్నట్లయితే అటెండర్ల వేతనాలు పెంచాలని మంత్రికి అయితే వినతి పత్రం కూడా అయితే జరిగిందనమాట.
కాదు కదా, చాక్లెట్లు చాలా తీసుకొచ్చి రెండు చాక్లెట్లు
మండల పరిషత్తు కార్యాలయాల్లో 14 ఏళ్లుగా కంప్యూటర్ ఆపరేటర్లో ఇక్కడ కంప్యూటర్ సెంటర్లో పనిచేస్తున్న తమకు వేతనాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని జాతీయ ఉపాధి హామీ అటెండర్ల సంఘం మంత్రి సీతక్కనైతే కోరడం జరిగిందనమాట.
రెండు చాలా రెండు
సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఏ దేవేందరు, రాజురెడ్డిలు ఇతర నేతలతో కలిసి ఈయన సచివాలయంలో మంత్రిని అయితే కలిసి వినతిపత్రం అయితే అందించారనమాట. తమకు కేవలం 5200 వేతనం చెల్లిస్తున్నారని, ఇది కూడా మహిళా సంఘాల ద్వారా ఇస్తున్నారని పేర్కొన్నారు. దీనిపై మంత్రి స్పందిస్తూ పంచాయతీరాజ్ శాఖ కార్యదర్శికి ఆదేశాలు ఇస్తామని కూడా హామీ ఇచ్చారనమాట. సో ఈ విధంగా ఈ ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వాన్ని న్యాయం చేయమని కోరడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మీకైతే నేను ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటానన్నమాట మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేట్.